చంద్రబాబు నాయుడు గారిని నమ్ముతారు కాబట్టి చందాలు ఇచ్చారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు నమ్మరు. ఆ బ్యాచ్ 420 బ్యాచ్. మేడం ఏమన్నా అనుకుని మళ్ళీ నన్ను తిడితే తెచ్చినే కానీ ఆ 420 బ్యాచ్ అంటే ఇది నాకు బాగా తెలుసు. ఎందుకంటే నేను కాంగ్రెస్ పార్టీలో చాలా రోజులు ఒక 10 ఏళ్ళు యూత్ కాంగ్రెస్ స్టేట్ జనరల్ సెక్రటరీగా చేశాను. అది కూడా రాజశేఖర రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఉన్న ఆ రోజుల్లో చేశాను. నాకు తెలుసండి అంతా అది దొంగల ముఠ. ఎప్పుడు రాజారెడ్డి కాలం నుంచి ఎప్పుడు వరకు ఎవరైనా ఇందాక నరసింహరావు చెప్పాడు అన్నం పెడుతున్నారు
మరి మీరు తెలిసేందుకు జాయిన్ అయ్యారు అందులో?
ఏమండి,
మీరు అంత దొంగల ముఠ అంటున్నారు, మీకు తెలుసు అంటున్నారు, తెలిసి ఎందుకు జాయిన్ అయ్యారు అందులో మీరు అప్పుడు?
ఈ ముఠా వచ్చిన తర్వాత బయట వచ్చానండి. కాంగ్రెస్ పార్టీ చాలా మంచిది, ఇప్పుడు కూడా చెప్తాను, ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీని విమర్శించడం లేదు.
ఆహా, ఓకే,
కాంగ్రెస్ పార్టీలో ఉన్న రాజశేఖర రెడ్డి గారితో వ్యతిరేకంగా గొడవ పడి బయటకు వచ్చానండి.
రైట్.
ఆ దొంగల ముఠా నాయకుడు రాజశేఖర రెడ్డి గారితో గొడవ పడి ఆయన నన్ను పార్టీని సస్పెండ్ చేశారు. అది పెద్ద స్టోరీలేండి. అంటే కాంగ్రెస్ పార్టీలో చాలా గొప్ప పార్టీలు ఇట్లా దొంగలు చేరారండి.
సరే, ఇప్పుడు మనం టాపిక్ డైవర్ట్ అయిపోతాం కానీ
ఏం చేస్తామంటే ఇంట్లో ఎలుకలు చేరాయి, ఏం చేద్దాము, తగలబెట్టలేము, ఎలుకలు పట్టాలి. ఎలుకలు పట్టే పని సోనియా గాంధీ గారి వల్ల కాలేదు, ఆ మొత్తం తినిపోయింది. ఆ పార్టీ ఇప్పుడు మీ డిపాజిట్ లేని స్థితికి వచ్చింది. అది వేరు. ఉన్నంతలో చంద్రబాబు నాయుడు గారు ఒక దూరదృష్టి.
ప్రసాద్ గారు నాకు అవకాశం ఇస్తారా? ఆయన తిడతా ఉంటే మేము వింటా ఉండాలా? ఆయన చేసేది చెప్పడం తెలీదు, ఆయన
ఇస్తాను మేడం. మీరు ఇప్పుడు
మేడం మేడం
నవరత్నాల సూపర్ 6 గురించి చెప్పడం తెలీదు,
మేడం వినండి అమ్మా, అమ్మా
ఒక్క నిమిషం ఉండండి
జగన్ గారి
నా
మేడం.
గురించి తిట్టడం కోసమే
దగ్గర మళ్ళీ మీరు
మీకు మామూలుగా
వచ్చినట్టున్నాడు ఆయన.
మహిళ కాబట్టి మాట్లాడే వరకు ఉండండి అమ్మా.
మీరు ఓపెనింగ్లో ఉంటే చెప్పేవాడిని యాక్చువల్గా.
ఆ మహిళ అయితే ఏమి,
ఒళ్ళు బలిసింది, బుద్ధి
మీరు మిడిల్లో
పురుషుడైతే
లేనట్టుంది,
వచ్చారు కాబట్టి ఒక
ఏమండి,
మెదడు లేనట్టుంది
నిమిషం ఆగండి, ఒక్క నిమిషం,
మాకేం తేడా లేదు, మీకు తేడా ఉన్నట్టుంది.
మీకు. అదే మీకు ఒళ్ళు బలిసింది,
మహిళ అయితే ఏమి, పురుషుడైతే ఏమి?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి మేడం,
ఒళ్ళు బలిసింది, మెదడు
చెప్పు
మీకు ఇస్తా.
లేదు.
తెగుద్ది. ఎవడ్రా నువ్వు?
ఆపమ్మా ఆపమ్మా, ఆపు, కొంచెంసేపు నేను
ఎవడు నువ్వు? చెప్పు తెగుద్ది.
మేడం మేడం మేడం
మాట్లాడే వారికి
ఎవరు వాళ్ళు బలిసినాడానికి?
మేడం మీరు మర్యాదగా మాట్లాడండి, మనం ప్యానల్లో
కాదండి.
ఆ కడుపుకు అన్నం తింటున్నావా, పెట్టేవన్నీ
ఉన్నాం.
ప్రసాద్ గారు, దీని
తింటున్నావా?
మేడం మేడం
ఎక్కడ రోడ్లో
మనిషివేనా నువ్వు?
మేడం అది కరెక్ట్
ఎండ
చెప్పు తెగుద్ది అనుకుంటా.
కాదు, అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్
పిలుచుకొచ్చారా? ఆమె అధికార
ఎవడ్రా నువ్వు?
కాదు, అది
ప్రతినిధి
ఎవడ్రా నువ్వు?
కరెక్ట్ కాదు మేడం.
ఎక్కడన్నా
ఒళ్ళు
వ్యక్తిగతంగా వెళ్ళొద్దు,
మార్కెట్ లో
బలిసినాడానికి
వ్యక్తిగతంగా వెళ్ళొద్దు,
పనిచేసేదా?
మనిషివేనా నువ్వు?
వ్యక్తిగతంగా వెళ్ళొద్దు.
చిల్లర మనుషుల్ని తీసుకొస్తారు కదండి.
కడుపుకు అన్నం తింటున్నావు, పెట్టేవన్న తింటున్నావు నువ్వు?
సార్ సుధాకర్ రెడ్డి గారు,
పోయి నోరు మూయమ్మా.
పెట్టేవన్న తింటున్నావు నువ్వు?
సుధాకర్ రెడ్డి గారు, మీరు టాపిక్ డైవర్ట్ అవుతున్నారు.
పిచ్చి
మీరు అన్నా
ఆమెదో చిల్లర మనుషులందరినీ
కుక్కలాగా వాగకు,
క్యాంటీన్కి కన్ఫైన్ అయ్యి
తీసుకొచ్చి
పిచ్చి కుక్కలాగా
మాట్లాడండి.
డిబేట్ లో
మేడం
వాగకు, నోరు
పెడుతున్నారే.
మేడం ఒక్క నిమిషం,
మూసుకోనుండు,
చెప్పే
మేడం ఒక్క నిమిషం, ఒక్క
నోరు
వరకేను,
నిమిషం madam, madam madam please
మూసుకోనుండు, నోరు
చెప్పే
please
మూసుకోనుండు. ఎవడ్రా నువ్వు?
వరకేనమ్మా,
ఒళ్ళు
please please ఒక్క నిమిషం, ఒక్క నిమిషం madam,
చెప్పే
బలిసినాడానికి నువ్వు ఎవడ్రా అసలు?
madam please please
వరకేనమ్మా. అందుకని ఈ గతి 11
ఎవడ్రా నువ్వు?
madam madam
సీట్లు గెలుచుకొచ్చారంటే
నువ్వు గౌరవిస్తే మేము
ఈరోజు మేడం ఒక్క
ఇలాంటి
గౌరవిస్తాం,
నిమిషం,
వాళ్ళనందరినీ,
నువ్వు గౌరవిస్తే
ఈరోజు
ఇలాంటి వాళ్ళని వైసీపీలో పెట్టుకున్న
మేము గౌరవిస్తాం.
మేడం ఒక్క నిమిషం,
పిచ్చి కుక్కలాగా వాగకు,
జగన్మోహన్ రెడ్డి దొంగల బ్యాచ్
మేడం మేడం
పిచ్చి కుక్కలాగా వాగకు.
ఏం కూడా అలాంటిదిగానే ఉంది.
ఈరోజు వరలక్ష్మి వ్రతం, మీకు శుభాకాంక్షలు చెబుతా, మీరు
బుద్ధి జ్ఞానం లేదు నీకు. చెప్పులు
వరలక్ష్మి
ప్రశాంతంగా
తీసుకొని కొడతాను
వ్రతం
ఉండండి మేడం.
అనుకుంటున్నావేమో,
ఆమెకేమి, వరలక్ష్మి
మేడం
చెప్పులు తీసుకొని కొడతాను
వ్రతం అయితే ఆమెకేమి?
మేడం ఒక్క నిమిషం, please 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 please
అనుకుంటావేమో,
Jaganmohan Reddy గారి
Sujatha గారు, సుజాత గారు
చెప్పులు తీసుకొని కొడతాను. ఎవడ్రా నువ్వు అనడానికి మహిళలు పట్టుకొని?
పార్టీలో ఉన్న వాళ్ళకి భక్తి, విశ్వాసము,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఎవడ్రా నువ్వు అనడానికి?
వరలక్ష్మి
చెప్పు,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సుధాకర్ గారు, మీరు టాపిక్ డైవర్ట్ అవ్వద్దు ప్లీజ్, కంక్లూడ్ చేయండి.
వ్రతాలు ఏం తెలుసండి? దోపిడీ వ్రతాలు తప్ప. అదే ఆమె మాట్లాడమనండి. ఈ వాస్తవాలు చెప్తే బాధ ఎందుకండి?
నాకు ఇస్తాను నేను.
దీని అవినీతి అంటారా?
చెప్పు. సూపర్ 6 గురించి చెప్పు, సూపర్ 6 గురించి చెప్పు.
మీరు అన్న క్యాంటీన్ వరకు కన్ఫైన్ అవ్వండి మీరు.
చెప్తారు చెప్తారు, ఒక్క నిమిషం
అన్నం పెడితే అవినీతి
దమ్ము ధైర్యం ఉంటే సూపర్ 6 గురించి
ఒక్క
అంటారా?
చెప్పు.
నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మేడం ఉన్నారు, ఒక్క నిమిషం మేడం ప్లీజ్.
చెప్పలేని దమ్ము ధైర్యం లేనప్పుడు మహిళలతో చేయించుకోవు ఎందుకు? సూపర్ 6 గురించి చెప్పు.
మాట్లాడతారు మాట్లాడతారు ఉండండి.
అమ్మా ముయ్యి, నోరు ముయ్యి, మర్యాదగా మాట్లాడు.
నువ్వు పోయినారు,
సార్ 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 అది
ఏ ఊరు నీది?
అబద్ధాలు చెప్పి
ఏ
కరెక్ట్ కాదు సార్.
అధికారంలోకి వచ్చింది నువ్వు.
ఊరు నీది?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం,
ఏ ఊరు నీది?
అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చింది నువ్వు.
మర్యాదగా మాట్లాడి.
ఇంటరప్ట్ చేసుకోవద్దు
కాదండి, ఇలా
నా మొగుడు
దయచేసి, క్రాస్ టాక్ వద్దు
బేవర్సా బ్యాచ్ ఉన్నారంటే ఈ డిబేట్కి రానా నేను?
అమ్మకి పొద్దున పెట్టావు,
ప్లీజ్.
ఇలా బేవర్సా బ్యాచ్ ఉందని
పంగనామం పెట్టావు. నీకు
మేడం మేడం
చెప్పలేదా మీరు?
బుద్ధి జ్ఞానం ఉందా?
సార్ సార్ అది కరెక్ట్
వెనక జెండాలు
బేవర్స
కాదు
పెట్టుకోగానే సరికాదు, అర్థమైందా?
బ్యాచ్ ఇంకా తిట్టాలమ్మా. నాకు బాగా తెలుసు బూతులు అన్నీ తిట్టగలను.
బుద్ధి జ్ఞానం ఉందా? చెప్పు తీసుకొని కొడతారు అంటున్నా, ఇష్టం
ముయ్యి,
సార్, అది కరెక్ట్ కాదు.
వచ్చినట్టు
నోరు ముయ్యి,
మహిళలు పైగా
మాట్లాడతాను. డిబేట్ ఇష్టం వచ్చినట్టు
నోరు ముయ్యి,
మహిళలు అంత
మాట్లాడుతున్నావు.
నోరు ముయ్యి
ఎవడరా నువ్వు
బ్రహ్మాండంగా చేసుకునే
నోరు
మాట్లాడడానికి?
వరలక్ష్మి వ్రతం రోజు మీరు
ముయ్యి.
ఎవడరా నువ్వు మాట్లాడడానికి?
ఇలా
ముయ్యి.
మేము మాట్లాడలేమా?
చేయడం కరెక్ట్ కాదు.
మేము
ఇదే కాదండి,
ఒక్క నిమిషం
మాట్లాడలేమా అంట.
మేము సంసారం చేసేదిగా కనపడలేదు.
నోరు మూసుకోనుండు, నోరు మూసుకోనుండు.
ఎవరినంటే ఊరు తిరిగి వాళ్ళు పిలుచుకొచ్చి మీరు డిబేట్లలో
సుధాకర్ రెడ్డి గారు
ప్రసాద్ గారు మీరు కంట్రోల్ చేయలేకపోతే,
పెడుతున్నారు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం సుధాకర్ రెడ్డి గారు, సుజాత గారు సుజాత గారు సుజాత గారు సుజాత గారు
మీరు కంట్రోల్ చేయలేకపోతే క్విట్ అవుతాను. అలాంటి బుద్ధి లేని వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం లేదు, అర్థమైందా? బుద్ధి జ్ఞానం లేని వెధవలతో మాట్లాడాల్సిన అవసరం లేదు.
ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం సార్ సార్ ఒక్క
ముయ్యమ్మా, నోరు ముయ్యి. ఏదో ఎలా ఊరు తిరుగుతాండి
బుద్ధి జ్ఞానం లేని
నిమిషం మీరు ఆగండి.
వచ్చావా వీడికి
ఇప్పుడు
వెధవలతో మాట్లాడాల్సిన అవసరం
గబగబా అని?
సుజాత గారు సుజాత గారు ఒక్క నిమిషం, సుజాత గారు
లేదు, అవసరం లేదు. మేము డిబేట్ మీరు మాతో చేయించుకోవాలంటే చేయించుకోండి,
సుజాత పేరు కూడా పెట్టారు. సుజాత అని ఎవరండి పెట్టింది ఆమెకి?
సుజాత గారు సుజాత గారు.
చేయించుకోండి.